ఒకప్పుడు ఒకటో తారీఖు ఆదివారం పడ్డా సరే ఆ ముందు రోజు శనివారము శుక్రవారము అంటే వర్కింగ్ డే రోజు కంపల్సరీగా మేము తీసుకొచ్చి ఇస్తున్నాం. కాబట్టి ఇవన్నీ మనం గుర్తుంచుకొని రేపు ఇంకా సంక్షేమ పథకాలు మనకి ఎక్కువ అందుకోవాలనుకుంటే రేపు రాబోయే స్థానిక ఎలక్షన్స్లోని అంటే ఎంపీటీసీలు, సర్పంచులు, జెడ్పీటీసీలు ఆ ఎలక్షన్లోని అలాగే పెద్ద ఎలక్షన్స్ కూడాను మనం ఖచ్చితంగా ఏదైతే కూటమి ఉందో జనసేన, బీజేపీ, టీడీపీ ఆ కూటమి బలపరిచిన వ్యక్తులు మనం గెలిపించుకుంటే ఇలాంటి సంక్షేమ పథకాలు ఇంకా ఎన్నో అందుకొని మనం ఇంకా ఇల్లులు కూడా రేపు ఒక మూడు లక్షలు ఇల్లులు శాంక్షన్ అవుతుంది ఈ నెలలోనే. ఎవరికైనా మా వాళ్ళకి ఇల్లులు లేకపోతే ఖచ్చితంగా అందరు కూడా ఇల్లులు ఏర్పాటు చేస్తాం ప్రభుత్వం దృష్టిలో పెట్టి. కాబట్టి ఖచ్చితంగా మనం కూటమి ప్రభుత్వం పెట్టిన వ్యక్తులకు మనం ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాం. సరేమ్మా. ప్రభుత్వం వచ్చి సుమారు సంవత్సరం అవుతుంది. ఇంత గత ప్రభుత్వం రెండు వేల రూపాయల నుంచి మూడు వేల రూపాయలు చేయడానికి నాలుగు దఫాలుగా నాలుగు సంవత్సరాలుగా రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుతూ మూడు వేల రూపాయలు ఇచ్చారు. కానీ మన టీడీపీ ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంటింటికే నేరుగా మీ ఇంటికి వచ్చేసి సచివాలయం స్టాఫ్ వారు అలాగే నాయకులు అందరూ కూడా ప్రతి వాళ్ళు ఇంటింటికి వెళ్ళేసే ఒకటో తారీఖు కల్లా ఖచ్చితంగా అయితే మీకైతే ఈ నాలుగు వేల రూపాయలు అందిస్తున్నారు. ఒకేసారి వెయ్యి రూపాయలకి పెంచిన ఘనత కూడా ఈ ప్రభుత్వాందే. కాబట్టి రేపు ఇలాంటి సంక్షేమ పథకాలు ఎన్నో అందుకోవాలనుకుంటే మనం రేపొద్దున్న సర్పంచ్ ఎలక్షన్లు, ఎంపీటీసీ ఎలక్షన్స్ వస్తాయి. ఖచ్చితంగా ఎవరైతే కూటమి ప్రభుత్వమో లేదంటే టీడీపీ ప్రభుత్వం బలపరిచిన వ్యక్తులకి ఖచ్చితంగా ఓటేసి గెలిపించుకున్నట్టయితే ఇలాంటి పథకాలు మనం ఇంకెన్నో అందుకోవచ్చు. ఇల్లులు కూడా ఈ మధ్య ఒక మూడు లక్షల ఇల్లులు మళ్ళీ కొత్తగా శాంక్షన్ అవుతున్నాయి. అది ఎవరైతే ఇల్లు లేదో ఆ ఇల్లులు వాళ్ళందరికీ లిస్ట్ తీసుకొని మేము ఖచ్చితంగా ఇల్లులు కూడా అందజేస్తాం అందరికైనా. కాబట్టి ఎవరైనా సరే మన వాళ్ళకి తెలిసినా తెలియకపోయినా వేరే పార్టీకి అయితే ఓటేయద్దు. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఎవరైతే బలపరిచారో వారికి ఓటేయాలి. ఓకే సరే.